హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇప్పుడు నేను చూపించే దేవాలయము కంసానపల్లి బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళి స్వామి దేవాలయం అండి. ఇక్కడ మెయిన్ మానసాదేవి టెంపుల్ కూడా ఉంటుంది. ఆ గ్రామంలో ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు అమ్మవారికి, బాలా త్రిపుర సుందరి అమ్మవారికి, మానసాదేవి అమ్మవారికి ఇద్దరికీ కూడా సారె పట్టుకొని వచ్చారండి ఈరోజు. అమ్మవారికి సారెకి ముందుగా గుడి ప్రదక్షిణ ఆవరణ మొత్తము ప్రదక్షిణం చేస్తారండి. ఆవరణ మొత్తం ప్రదక్షిణ మూడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ముందుగా బాలా త్రిపుర సుందరి దేవికి సారె సమర్పించి ఆ తర్వాతే మానసాదేవి దగ్గరికి వెళ్ళి ఆ తల్లికి కూడా సమర్పిస్తారండి. మానసాదేవి నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు, ఈ గ్రామంలో ఉన్నదిటండి దేవాలయము. ఈరోజు మా వారు వెళ్ళారు అక్కడికి. వెళ్ళి ఈ వీడియో అంతా తీసి నాకు పంపించారండి. అదే వీడియో మీ అందరూ కూడా చూస్తారని, ఆ తల్లి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ నేను ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నానండి. అసలు జనాలు విపరీతంగా వచ్చారండి. ఈవిడేనండి మానసాదేవి. మానసాదేవి సంతానం లేని వాళ్ళు కూడా ఆ మానస నాగమానసాదేవి గుడిలో అభిషేకాలు, అర్చనలు, పూజలు చేయించుకున్నా కూడా వారికి సంతానం భాగ్యము కలుగుతుందండి. చక్కగా ఇక్కడ అందరూ కూడా డప్పులతోటి అమ్మవారికి సార పట్టుకొని వచ్చారు. ఇక్కడ ఈ ప్రాంగణంలో నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ముత్తైదువులు చక్కగా వారి వారి అలంకారాలు చేసుకొని అమ్మవారికి ఇలా సార తీసుకొస్తుంటే చూడ ముచ్చటగా ఉందండి నాకైతే. ఈ గుడేనండి బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారు ఇక్కడ ఉంటారు. ఈ పంతులు గారు మాకు తెలుసండి, మా ఇంటికి వస్తూ ఉంటారు. ఈ పంతులు గారి పేరు గోపి. ఈయన ముక్తేశ్వర ఆలయం టెంపుల్లో పూజారి గారండి, ప్రథమ పూజారి గారు. ఇదిగోండి అమ్మవారి అలంకరణ, స్వామివారి అలంకరణ చూస్తుంటే ఎంత బాగుందో అండి.
పళ్ళు, పూలు, కాయలు, స్వీట్సు, పసుపు, కుంకాలు ఇట్లా రకరకాలుగా అమ్మవారికి సార పట్టుకొని వచ్చి అమ్మవారికి సమర్పించుకుంటారు. ఇక ఆషాఢ మాసము అయిపోతుందండి. రేపే అమావాస్య, ఆషాఢ అమావాస్య రేపే ఇక అయిపోతుంది ఆషాఢ మాసం. మళ్ళీ వచ్చి శ్రావణ మాసం వస్తుంది. అమ్మవారు శుక్రవారం నాడు అమ్మవారి పూజ చక్కగా చేసుకొని అమ్మవారి కరుణా కటాక్షాలు పొందుతామండి. అమ్మవారి పూజ ఫోటో పెట్టుకొని చక్కగా అమ్మవారికి నాలుగు పూలు, పసుపు, కుంకుమతోటి పూజ చేసుకున్న తృప్తిగా ఉంటుందండి. ఆడంబరాలు ఎవ్వరూ చేసుకోవద్దు. లేని పద్ధతులు చేసుకున్నామని బాధపడద్దు. స్వామివారి కరుణా కటాక్షాలు.